శ్రీ శ్రీగురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి ఓం నమః నమస్తే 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 మార్చి రాశి ఫలితాలు పాల్గొన మాసం యొక్క రాశి ఫలితాలు చెప్పుకునే ముందు మనము ఈ యొక్క మహత్తరమైనటువంటి మార్చి మాసంలో మనకు వచ్చేటువంటి పండుగల్లో ముఖ్యంగా నారసింహస్వామికి సంబంధించినటువంటి ఉత్సవాలు నారసింహ ద్వాదశి అని ఆమలక పూజ అదే రోజున అట్లానే కామదహనం ప్రత్యేకంగా మనకు సకలమైనటువంటి కీడులు అంటే కీడు అనేది ఇక్కడ కాదు ఇక్కడ కోరిక మనస్సులో ఏది సంచరించకుండా జన్మహిత్యం పొందటానికి ఏకైక రోజు కామదహనం ప్రత్యేకంగా మనకు పురాణ చెప్పబడినటువంటి కామదహనం కాబట్టి ఈ కామదహనంలో ఎవరికైతే ఇబ్బందులుగా జీవితంలో అనేక బాధలు పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కామదహనం రోజు ఆ యొక్క కోరికలన్నీ నశించిపోయి అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడేయాలని సాక్షాత్ ఆ పరమేశ్వరుడు యొక్క త్రినేత్ర ధారి ఆ కాముదు ఆ కాముడిని అంటే ఇక్కడ మన్మధుణ్ణి దహింపజేసేటువంటి సంఘటన మనకు చోటు చేసుకోవటం తద్వారా సమస్తమైన కోరికలు నశించిపోయి పరమాత్ముడు యొక్క సాన్నిధ్యం పొంది ఆ యొక్క కొత్త వసంతాల్ని అదే వసంతోత్సవంగా చెప్పబడింది ఇటువంటి వసంతోత్సవాన్ని మళ్ళీ కొత్త రంగులు పులుముకోవాలి జీవితంలో అని చెప్పి మనకు జీవితంలో ఈ పాల్గొన మాసంలో వచ్చేటువంటి మహాలక్ష్మి జయంతిగా ఉత్తర భారతంలో ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క మనకు తెలుపబడింది అట్లనే బృందావనంలో కృష్ణుడికి అనేక విధమైన గోపికలతో ఆ యొక్క తన యొక్క ప్రేమామృతాన్ని కురిపించినటువంటి తద్వారా లోకమంతా ప్రకృతి సిద్ధమైనటువంటి ప్రకృతిలో మనం ఎట్లా ప్రేమత్వాన్ని చూపించాలి ప్రేమతత్వాన్ని అని చెప్పి కృష్ణుడు బోధించేటువంటి వసంతోత్సవము ఇటువంటి లీలా మహర్షి విగ్రహమైన శ్రీకృష్ణుని యొక్క విశేషమైనటువంటి గుణగానాలు స్థుతించి భగవత్తు యొక్క లీలను తెలియజెప్పేదే ఈ కామదహనం అట్లానే మనకు చివరగా ఇంకా ఈ యొక్క మాసంలో లక్షేరు సింహస్వామికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి స్వయంభూ దేవతా స్థలాల్లో అనేక ఉత్సవాలు సలపటం అట్లానే మనకు మన రాష్ట్ర ముఖ్యంగా యాదగిరిగుట్టలో స్వర్ణ గోపుర విమానోత్సవాన్ని కుంభ కుంభాభిషేకాన్ని చేయటం అటువంటి మహత్తరమైనటువంటి మాసంగా పరిగణింపబడుతుంది కాబట్టి పాల్గొన మాసంలో ఆ నరసింహం యొక్క క్షేత్రాల దర్శనం చేసుకొని ఆ నరసింహుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలని ఈ యొక్క మాగం ఆ యొక్క పాల్గొన మాసంలో అట్లానే త్రినేత్రధారి అయిన ఈశ్వరుడు యొక్క స్వరూపాన్ని ఈశ్వర తత్వాన్ని గ్రహించడానికి పరమాత్మ యొక్క స్వరూపాన్ని తెలుసుకోవడానికి ఆ యొక్క ఈశ్వర మంది అంటే పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవటం అట్లనే కొత్త ఉగాదికి మనకు అనేక రకాలైనటువంటి ఇబ్బందులను తొలగిపోయి నూతనమైనటువంటి మళ్ళీ సంవత్సరంగా మనకు అనేక దేవత తీర్థక్షేత్ర దర్శనాలు ఇటువంటివన్నీ కూడా ఈ యొక్క పాల్గొన మాసంలో చేసుకుంటే విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారని మాకు ధర్మ శాస్త్రం తెలపబడింది కాబట్టి ఈ మాఘమాసంలో ఇటువంటి మహత్తరమైన పుణ్య ప పర్వదినాలను మనం చేసుకొని సాక్షాత్ ఆ యొక్క ఈశ్వరుడు అట్లానే మహావిష్ణు స్వరూప నరసింహస్వాము గృహాన్ని పొంది సకలమైన విజయాలు పొందాలని ఈ యొక్క పాల్గొన మాసంలో మనం ముందుగా దవాస రాశి పొందాలని చెప్పుకున్నాం వృషిక రాశి యొక్క పరిస్థితి చూసినట్టయితే ఏకాదశంలో కేతువు చతుర్థమంతు శని రవి తదుపరి పంచమ స్థానంలో రవి పంచమంలో శుక్రబుధ రాహువుడు అట్లాగే సప్తమస్థాన గురువు అష్టమంలో గుజుడు ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా తృతీయ చతుర్థంలో రవి శనులు ఉన్నారు అర్ధాష్టమి శని వీరికి పోతూ కుటుంబంలో కొంత సమస్య పరిష్కారానికి ఒక మార్గం ఏర్పడుతుంది అని ఆల్రెడీ వీళ్ళకి మార్గం ఏర్పడింది మళ్ళీ కూడా మార్గం సుగమం అయ్యే అవకాశం ఉంది అట్లానే ఎక్కడైతే వీరికి పంచమ స్థానంలో వృత్తినిచ్చ రీత్యా పేరు తెచ్చుకుంటారో మళ్ళీ పునః మళ్ళీ వీరికి అత్యధికమైన పేరు లాభాలు చేకూరే అవకాశం ఉంది కీర్తి ప్రతిష్టలు కానీ నూతనమైన ఆలోచనలు కానీ నూతన వ్యాపార రంగాల్లో కూడా కొంత పొంతలు దొక్కే అవకాశం ఉంటుంది గుద్ది ప్రదర్శిస్తూ మంచి అవగాహన చాతుర్యాన్ని పొందుతారు అట్లానే రాహు వీరికి పంచమ స్థానంలో కొద్దిగా సంతానం వల్ల చికాకులు కూడా వీడే అవకాశం ఉంటుంది అట్లానే సప్తమంలో గురువు ఉండడం వల్ల ఇంకా మంచిదైన మాసంగా గోచరిస్తుంది వృషిక రాశి వారికి ఇంకా మంచి ఫలితాలు గురువు అందిస్తున్నాడు సంతాన రీత్యా కూడా అద్భుతంగా గోచరిస్తుంది అట్లానే వీళ్ళకి సోదర వర్గంతో కూడా కొంత లాభాలు చేకూడే అవకాశం ఉంది అష్టములో గుడి ఉండడం వల్ల ప్రయాణాలు చేసేటప్పుడు కానీ ఏదైనా వ్యాధిన బారిన పడిన వాళ్ళు కానీ జాగ్రత్తగా బయటపడండి తగిన రీతిలో వాటికి కావాల్సిన ప్రికాషన్స్ అంటే మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని సరైన రీతిలో తీసుకోవడం వల్ల ఇబ్బందుల నుంచి బయటపడతారు అట్లానే అష్టములో గురి ఉండడం వల్ల కొంత అసిడిటీ కానీ లేదా గుండె దగ్గర మంటలాగా ఉండడం తద్వారా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది అట్లానే కేతువు ఏకాదశి సంచారం వల్ల ఏకాశ్ర సంచారం వల్ల కేతు కూడా వీరికి జ్ఞానార్గాలు వైరాగ్యాలు భక్తి భావన ఏర్పడి ధ్యానం చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి అని ఒక మంచి దృఢమైన నమ్మకాన్ని పొందుతారు తద్వారా వాళ్ళ కోరికలు నెరవేరుతాయి మొత్తం మీద వృక్ష రాశి వారికి రాబోయేటువంటి ఈ యొక్క శని దీర్ఘకాలికమైన సమస్య నుంచి బయటపడేశారు కాబట్టి సంతాన రీత్యా కూడా పంచమంలో మారుతున్నాడు కాబట్టి ఏదైనా కానీ వీరికి రాబోయే ఈ మాసంలో ఈ యొక్క మార్చి మాసంలో సుబ్రహ్మణ్య ఆరాధన సుబ్రహ్మణ్య కవచము చేసుకోవటం అట్లానే విష్ణు శాస్త్రనామ పారాయణం చేయటం వల్ల విష్ణుదేవాల సంచారం విష్ణు దేవాలయానికి వెళ్ళి తులసి వారి సమర్పణ వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి వృషిక రాశి వారికి మొత్తం మీద ద్వాదశ రాశి వారికి ఏంటనగా ఈ ద్వాదశ రాశి వారికి మార్చి మాసం పాల్గొనే మా పాల్గొన మాసంలో మన జాతకంలో కూడా దశాంతర్దశలు కూడా చూసుకొని అదొక యాభై శాతం ఇది ఒక యాభై శాతంగా గోచారాన్ని ఫలితాన్ని కూడా చూసుకోవాలి తద్వారా ఫలితాలు ఉంటాయి శుభ శుభ ఫలితాలు అట్లాగే ఈ ద్వాసరాశి వారికి ప్రత్యేకంగా చెప్పడం ఏంటంటే ఈ మాసంలో ప్రత్యేకంగా శని మారే అవకాశం ఉంది కాబట్టి కొన్ని రాశుల వారికి మంచి కొన్ని రాశుల వారికి చెడు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి శని శని యోగప్రదురా కాదని తెలుసుకోవాలి జాతక చక్రంలో అందుకని జాతక చక్రం పరిశీలన చేసుకోండి యోగప్రదంగా ఉంటే మంచి ఫలితాలు అవయోగప్రదంగా ఉంటే అవయోగ ఫలితాలు ఇస్తారు ఇది అందరికి గమనించాల్సిన విషయం ద్వాసరాస్సురు వారు కాబట్టి ఈ గమనించినటువంటి విషయాన్ని మీరు మళ్ళీ ఒకసారి పునఃసమీక్షించుకొని జాతక చక్రాన్ని తద్వారా దానికి సంబంధించినటువంటి శాంతి ప్రక్రియలు చేసుకోవడం అనేది మంచిది ముఖ్యంగా శక్తి లేని వారు ఎవరైతే ఉంటారో శాంతి ప్రక్రియలు చేసుకోవడానికి కనీసం స్తోత్ర పాలనాలు కానీ స్తోత్రాన్ని వినటం కానీ శ్రవణం కానీ నామస్మరణ కానీ క్షేత్ర దర్శనం కానీ లాంటివి చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు సాధిస్తారు ద్వాసరాశులు వారు కాబట్టి ద్వాసరాశుల వారు ఈ యొక్క మార్చి మాసంలో మనకు వచ్చేటువంటి పండుగల్లో కామధారాన్ని ఏదైతే ఉందో హోళిక అని ఆ ఉత్సవంలో అన్నీ అన్ని అన్నీ కూడా దహించుకుపోయి అంటే మనకు ఉండేటువంటి కోరికలు అవయోగ కోరికలు ఏవైతే ఉంటాయో అవి దహించి శుభ ఫలితామాలు శుభ పరిణామాలు వచ్చే అవకాశాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఈ యొక్క ద్వాసరాశుల్లో ముఖ్యంగా ఈ యొక్క మహాలక్ష్మి జయంతి కూడా ఉంది కానీ విరివిగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి మహాలక్ష్మి ఆరాధన చేసుకోండి ఇంట్లోనే ఆ అమ్మవారి అనుగ్రహం కలిగి మంచిగా కీర్తి ప్రతిష్టలు విషకీర్తి లాభాలు ఉండాలని నూతనమైనటువంటి సంవత్సరాన్ని అడుగుబేడుబడుతున్నాము విశ్వసనామ సంవత్సరంలో అందరూ కూడా సుభిక్షంగా సస్యశ్యామలంగా కోరుతూ నమస్కారం